ఇప్పుడు మనం శ్రీరామచంద్రుని యొక్క వైరాగ్య విషయం అంతా నిన్నటి దినం ఈ 3 రోజుల నుంచి శ్రవణం చేసినాం. విశ్వామిత్రునికి నమస్కారం చేసి ప్రార్థన చేస్తున్నాడు, మహాత్మా, ఇప్పుడు గనక నేను జాగ్రత్త పడకపోతే భవిష్యత్తులో ఇటువంటి చక్కని అవకాశములు వస్తాయో లేదో నేను ఎట్లా చెప్పేది అని. అద్యైవ కురు చూడండి, అద్యచేత్ స్వచ్ఛయా బుద్ధ్యా మునీంద్ర న చికిత్సతే. నేను కనుక ఇప్పుడు నిర్మలమైన బుద్ధితోనా భవరోగం, భవరోగం అంటే ఏంటి? ఈ శరీరం వచ్చిందంటే ఒక రోగం అండి. చూచారా, ఈ శరీరం ధరించటం అంటే ఒక రోగమేనండి. ఎందుకు? పుట్టాడు, మళ్ళా చస్తాడు, మళ్ళీ పుడతాడు, మళ్ళీ చస్తాడు. ఈ జనన మరణ రూపమైనటువంటి సంసారంలో తగులుకోవటమే రోగం. చూచారా, దీనికి కనుక నేను ఇప్పుడు చికిత్స చేసుకోకపోతే అంటాడు చూడండి, అద్యచేత్ స్వచ్ఛయా బుద్ధ్యా మునీంద్ర న చికిత్సతే భూయ తచ్చికిత్సాయా తత్కిల అవసర కుతః. భవిష్యత్తులో ఇటువంటి అవకాశములు ఉంటాయి లేదు నేను ఎట్లా చెప్పేది. కాబట్టి ఓ విశ్వామిత్ర మునీంద్ర, తరించడానికి ఈ బోధ చెప్పండి, మానవుని యొక్క నిజస్వరూపం ఏమిటి అని చక్కగా ప్రార్థన చేస్తే విశ్వామిత్రుడు ప్రారంభం చేస్తున్నాడండి ఈ ముముక్షు ప్రకరణంలో. ఈ ఒక్కరోజు విశ్వామిత్రుని యొక్క ప్రత్యుత్తరం ఉంటుంది. ఇక రేపటి నుంచి వశిష్ఠుల వారి యొక్క బోధ మనం చక్కగా శ్రవణం చేస్తాం. ఈ రోజు ఏం చెప్పబోతారా అని మీకు సందేహం కలగచ్చు. అసలు ఈ అధ్యాయం పేరు ఒక్క నిమిషం మనం ఆలోచిస్తామండి. ఏమిటి చెప్పండి పేరు? ముముక్షు ప్రకరణం. ముముక్షు ప్రకరణం అంటే ముముక్షుత్వం అనేది చాలా గొప్ప సాధనండి. సాధనలు చాలా ఉన్నాయండి. ముఖ్యంగా నాలుగు కింద విభజించారండి. ఏది? మోక్షం పొందాలంటే 4 సాధనలు ఏమిటి చెప్పండి? వివేకము, వైరాగ్యము, ఇంద్రియ నిగ్రహము, ముముక్షుత్వం. దాన్ని టెక్నికల్ భాషలో కనుక చెప్పాలంటే నిత్యానిత్య వస్తు వివేకము, ఇహాముత్రార్థ ఫలభోగ విరాగము, శమాది షట్క సంపత్తి, ముముక్షుత్వం అని పారిభాషిక పదాలతో చెప్తారండి. ఇది అటువంటి పదాలు వింటే కొందరికి కంగారు అవుతుంది కాబట్టి సంక్షేపంగా వివేకము, వైరాగ్యము, ఇంద్రియ నిగ్రహము, ముముక్షుత్వం. దీని పేరు సాధన చతుష్టయ సంపత్తి అంటారు. ఈ 4 లేకపోతే బ్రహ్మ విచారణ ఏమి అర్థం కాదండి. సరే, కనుకనే వారు బ్రహ్మసూత్రములు రాశారు. ఎవరు చెప్పండి? వ్యాసులు, బాదరాయణుడు. వ్యాసులు వారు బ్రహ్మసూత్రం రాసేటప్పుడు మొట్టమొదటి సూత్రం ఏమిటి చెప్పండి? ఏమిటి? అధాతో బ్రహ్మ జిజ్ఞాస. పిమ్మట బ్రహ్మ విచారణ చెయ్యండి. దేని పిమ్మట? దానికి వ్యాఖ్యానం రాశారు ఎవరు? శంకరాచార్యులు వారు. సాధన చతుష్టయ సంపత్తి ప్రాప్తి అనంతరం. అది బ్రహ్మ జిజ్ఞాస చేయాలని. బ్రహ్మ విచారణ ఎప్పుడు చేయాలంటే ఈ సాధనలు 4 చక్కగా అవలంబించిన తర్వాత ఆచరణ, అప్పుడు చక్కగా జీర్ణం అవుతుందండి. లేక ఏమి సాధన చేయకుండా నేనెవరు, జగత్ ఏమిటంటే ఏమి అర్థం కాదండి. ఇది ఒకవేళ మెకానికల్గా ఆలోచించవచ్చునే కానీ హృదయంలో ప్రవేశించదండి. కనుకనే మహాత్ములు గోన్ మేక్ ప్రిపరేషన్, బాగా దున్నండి, దున్నిన తర్వాత విత్తనం పెట్టండి. ఒకవేళ విత్తనం పెట్టాలని మీకు త్వరగా కుతూహలం ఉన్నదా? పెట్టినా ఉపయోగం లేదు, వేస్ట్ అయిపోతుంది. కఠినమైనటువంటి ప్రదేశంలో విత్తనం ఏమైనా మొలకొస్తుందా చెప్పండి? లేదు కదా. అదేవిధంగా హృదయాన్ని ఈ సాధన చతుష్టయ సంపత్తి మొదలైనటువంటి సాధనల చేత చక్కగా బాగా దున్నటం, దాంట్లో ఉన్న దోషములు మాలిన్యములు ఇవన్నీ తొలగించటం, అప్పుడు ఈ జ్ఞానం అనేటువంటి బీజం చక్కగా దాంట్లో ప్రవేశించి మొలకెత్తుతుందండి. కనుక సాధన చతుష్టయంలో 4 ఉన్నాయి కదండి. ఈ 4లో which is important, ఏది ముఖ్యం తెలిసిన శిష్యుడు శంకరాచార్యులు వారి యొక్క శిష్యుడు ఈ ప్రశ్న అడుగుతాడు. ఏమండి గురుదేవా, 4 సాధనలు మీరు చెప్పారు కదా, సాధన చతుష్టయం, ఈ నాలుగింట్లో which is important, ఏది ముఖ్యం అని చెప్పి శిష్యుడు అడిగితే గురుదేవుడు అండి ఫలానది గొప్పదని చెప్పలేదండి. ఒక చిన్న ఉపమానం ద్వారా శిష్యునికి బోధ చేశారు. నాయనా, ఈ 4 సాధనలు ఒక శరీరంతో పోల్చవచ్చును అన్నాడండి. చూడండి, శిరో వివేకమత్యంతం. ఈ శరీరంలో శిరస్సు ఏమిటి తెలుసిన? వివేకం. 4 చూడండి, వివేకము, వైరాగ్యము, ఇంద్రియ నిగ్రహము, ముముక్షుత్వం. ఈ నాలుగుని శరీరంతో పోలుస్తున్నాడండి. శిరో వివేకమత్యంతం వైరాగ్యం వపురుచ్యతే. శిరస్సు అనేదండి వివేకం. చూడండి, శిరస్సు అనేది చాలా ముఖ్యం కదా, కాబట్టి వివేకానికి అంత ప్రామినెన్స్ ఇచ్చాడండి. శిరస్సుకున్నంత ప్రామినెన్స్ ఇచ్చాడు. శిరో వివేకమత్యంతం వైరాగ్యం వపురుచ్యతే. వైరాగ్యం అంటే ఇదిగోనండి మొండెం, ఈ ఇక్కడి నుంచి ఈ కింద భాగం అంతా వైరాగ్యం అన్నాడు. శమాదయ షడంగానే, ఈ చేతులు కాళ్ళు ఇవన్నీ కూడానండి శమదమాదులు. Mumuksha ప్రాణయిష్యతే. ఆహా, ముముక్షుత్వానికి ఎంత స్థానం ఇచ్చాడంటే ప్రాణవాయు. ఈ శరీరంలో ప్రాణవాయువు లేకపోతే ఒక క్షణమైనా బతుకుతుందా చెప్పండి? ఇది లేదు కదా. కాబట్టి ముముక్షుత్వం ఎంత ముఖ్యమైందంటే ఈ 4 సాధనలో శరీరంలో ప్రాణవాయువుకి ఎంత ముఖ్య ప్రామినెన్స్ ఉన్నదో అంత ముఖ్య స్థితి ఉన్నదండి. దేనికి? ఆ ముముక్షుత్వానికి. నోటితో చెప్పకుండా ఈ ఉపమానం ద్వారా బోధించారండి. ఎవరు? ఆ శంకరాచార్యులు. ఏమండి అందరికీ అర్థమైందా? ముముక్షుత్వం ఎంత గొప్పదంటే ఈ 4 సాధనలో ఎంత ఇంపార్టెంట్ అంటే ప్రాణవాయువుతో సమానం. Mumuksha ప్రాణయిష్యతి. ఇప్పుడు చూడండి, చెయ్యి లేకపోయినా బతుకుతాడు కదా చెప్పండి. కానీ ప్రాణవాయువు లేకపోతే మాత్రం బతకలేడు. ముముక్షుత్వం అంత ముఖ్యమైందండి. ఏమిటండి ముముక్షుత్వం అంటే తెలిసిన? ఈ దుఃఖం ఈ ప్రపంచంలో సంసార రంగంలో ఈది ఆఖరి కొన్ని పాఠాలు నేర్చుకుంటాడండి. ఏమిటో తెలిసిన? ఎంత తిన్నా అంతే, ఎన్ని అనుభవించినా అంతే, ఏమి దీంట్లో పూర్ణమైన శాంతి లేదు.